Jagtial panchayat ప్రజాభవన్కు చేరింది. ఆ బాధ్యతలను మంత్రి అడ్లూరి లక్ష్మణ్, ఏఐసీసీ సెక్రటరీ సావంత్ జగిత్యాలపై ఫోకస్ పెట్టారు. తన వర్గ కౌన్సిలర్లతో కలిసి ప్రజాభవన్కు వెళ్లారు Jeevan Reddy. అక్కడ ఏఐసీసీ సెక్రటరీ సావంత్తో సమావేశమైన ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తన మనుషులకు టికెట్ రాకుండా సంజయ్ అడ్డుకున్నారని చెప్పారు. తనకు పదహారు బీ ఫామ్స్ ఇస్తే తొమ్మిది మందిని గెలిపించుకున్నానని, ఎమ్మెల్యే సంజయ్ పక్కన పెట్టిన మరో తొమ్మిది మందిని సైతం గెలిపించుకున్నట్లుగా వివరించారాయన. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటానన్నారు Jeevan Reddy. పార్టీ కోసం పనిచేసిన వారికి ప్రాధాన్యత ఇవ్వాలని కోరానని, పార్టీ జెండా మోసిన వారికే పదవులు ఇవ్వాలని చెప్పానన్నారు Jeevan Reddy.
జరిగింది ఏదైతున్నదో నేను పార్టీలో మొదటి నుండి ఉన్నటువంటి వారికి ఆరు ఆరు జెండా ముందు అవకాశం ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి గతంలో చేసిన, ఇప్పుడు కూడా చేశాను. నేను చైర్పర్సన్ కూడా వారికి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరిన. Very very patiently they hold me and ultimately we said what will party take decision, we'll go by.